నికృష్టుడు, ఏ నోటిఫైడ్ కాదు ఉంటాడు, హ్యాబిచువల్ క్రిమినల్, నోటోరియస్ క్రిమినల్, అతన్ని పలకరించడానికి వెళ్తున్నది. ఇది ఎక్కడ న్యాయం? ఆ రోజున దళిత మహిళ చనిపోతే పలకరించడానికి మీకు చే నోరు రాలేదు, చేతులు రాలేదు, కాళ్ళు రాలేదు, మనసు అంగీకరించలేదు. ఈ నోటోరియస్ ఫెలోని దళితులు, మహిళలు, రైతులు, అన్ని వర్గాలు ఈసడించుకొని చీకొట్టే ఇతన్ని పలకరించడానికి మాత్రం మీరు సిద్ధమవుతారు. ఇది ఎక్కడ న్యాయం? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిత్వంలో సారా రేట్లు విపరీతంగా పెంచాడని ఒక బూతు మాట అంటే మా ఓం ప్రసాద్ని చంపేశారు మీరు. వారి టెలిఫోన్ ఇప్పటికీ లేదు. ఓం ప్రతాప్ ఇప్పటికి కూడా వారి టెలిఫోన్, సెల్ ఫోన్ ఎక్కడుందో తెలియదు. మీ సీఏ ఒకటి తీసుకున్నాడు. అదా మీకు దళితుల పట్ల ఉన్న ప్రేమ? ఆ కుటుంబాన్ని ప పరామర్శించవచ్చు కదా. దళిత రైతులకి బేడీలు వేశారండి. ఏ ఎవరో నా దళితులకి బేడీలు వేసిందని వాళ్ళని పలకరించడానికి వెళ్ళొచ్చు కదా మీరు. ఈ వంశీని, ఇంత దుర్మార్గుడైన వంశీని పలకరించడానికి వెళ్ళే బదులు my dear friend Jaganmohan Reddy, రైతులకి, దళిత రైతులకి, మాదిగ రైతులకి బేడీలు వేయించారు మీరు. మీ జాతకం మాకు తెలీదా? మీ వ్యవహార శైలి మాకు తెలీదా? దళితుల్ని మీరు ఏమాత్రం ప్రేమిస్తారో మాకు తెలీదా? ఇది తప్పు అని వెళ్ళిన కడప వెళ్ళిన మా మహిళా దళిత నాయకురాలు, ప్రస్తుత హోంమంత్రి అనిత గారిని, మా దళిత నాయకుడు ఎంఎస్ రాజు గారిని, వీళ్ళందరి మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టించిన నికృష్టపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీది. నాగమ్మని పలకరించడానికి మా వాళ్ళు వెళ్ళారు. మీ కాన్స్టిట్యుయెన్సీ అమ్మాయి, మీ నియోజకవర్గం అమ్మాయి, మీ ఊరు అమ్మాయిని పలకరించడానికి వెళ్ళలేదు. కానీ ఏ ఊరోడో గన్నవరం వాడిని పలకరించడానికి మీరు వెళ్తున్నారంటే ఆహా, ఎంతటి ప్రేమ మీకు. మరి అంతటి ప్రేమ ఉన్నవాళ్ళు, వాడు పాపం మూడు నాలుగు నెలల నుంచి జైల్లో ఉన్నాడు. అడే బూతులు మాట్లాడతాడు వాడు, ఇందాక అడిగాని పేరు బోరగడ్డ అనిల్. ఏమి ఎందుకు పలకరించలేదు? వీడికంటే పెద్ద నేరస్తుడు అండి వాడు. సారీ, ఇతనికంటే పెద్ద నేరస్తుడు అతను, వాడు అన్నాను, సారీ అండి. వంశీ కంటే పెద్ద నేరస్తుడా? ఏమి why not called on him? ఎందుకు పరామర్శించలేదు? వెళ్ళాలి కదా. బోరగడ్డ అనిల్ దళితుడేనా? ఒక మాల కులానికి చెందినవాడేనా? నువ్వు వెళ్ళలేదు పలకరించడానికి? విజయపాల్ అడిషనల్ ఎస్పీ రిటైర్డ్, నిన్నటిదాకా జైల్లో ఉన్నాడు. మీరు వెళ్ళలేదు, మీకోసమే కదా వాడు జైలు పాలైంది. ఇప్పుడు కూడా పిచ్చివాడు తిట్టాను ఒకరోజు నేను అతన్ని. నీ మాటలు వాడు సునీల్ కుమార్ మాటలు వినే కదా వాడు జైలుకి వెళ్ళింది. మీరు ఎందుకు పరామర్శ? ఆఫీసర్ అండి, అడిషనల్ ఎస్పీ చేసి ఆ కుటుంబం ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఏడ్చారు వాళ్ళు, సహాయం చేయమని నన్ను అడిగారు. అది చేయటం కుదరదని చెప్పాను, నిర్మోహమాటంగా చెప్పాను నేను.
వాళ్ళ తరఫున ఒక పెద్ద ఆయన వచ్చి నా చేతులు పట్టుకున్నాడు, సాయం చేయండి అని. కుదరదన్నా నేను, అతను చేసింది అన్యాయం, కుదరదని చెప్పాను. మరి మీకోసమే కదా వాడు జైలు పాలైంది. విజయపాల్ ఒక అధికారిగా చేసి ఎంత మంచివాడు, వాడు మంచి పేరు కూడా ఉందండి వాడికి. ఎందుకు ఈ కర్మగాలి ఈ ముఖ్యమంత్రి మాటలని ఆ సునీల్ మాటలని జైలుకు పోయినాడు వాడు? విజయపాల్ కదా, విజయపాల్ విజయపాల్ నెల రెండు నెలలు జైల్లో ఉన్నాడు, మీకోసమే కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి మేము మీరెందుకు వెళ్ళలేదు అతను పలకరించడానికి? అంటే ఇతని కంటే పెద్ద నేరస్తుడా వంశీ కంటే ఆ విజయపాల్? మీకోసమే కదా, మీ కోరిక తీర్చడం కోసమే కదా, మీ ఉబలాటం తీర్చడం కోసమే కదా. ట్రిపుల్ ఆర్ని తంతు ఉంటే మీరు చూడాలనుకున్నారు, ఆ కోరిక నెరవేర్చాడు. మరి వాడిని చూడటానికి వెళ్ళలేదే మీరు? Why why what for this discrepancy? ఈ డిస్క్రిమినేషన్ ఏంటి? దళితులు జైల్లో ఉంటే మేము చూడం, అగ్ర కులాల్లో ఉంటే చూస్తాం. అరే మాచర్లోని చూశాడు కదా ఆయన, రామకృష్ణారెడ్డి నెల్లూరులో ఉంటే ఓ వెళ్ళారు ఈయన. మరి విజయపాల్ని ఎందుకు చూడలేదు? అతన్ని అనిల్ని ఎందుకు చూడలేదు? బోరుగడ్డ అనిల్ని? ఈ వివక్ష ఏంటి? ఏంటి భేదాన్ని చూపించడం ఏంటి? వాళ్ళని చూసినా చూడలేకపోయినా అది వదిలేవయ్యా, ఇతను చూడటానికి వెళ్ళటం ఏంటి నీ దొంపదేగా? ఎటు ఇటు ఇత చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇతను బంధువులే వెళ్ళట్లేదు. గన్నవరం ఇతను చాలామంది బంధువులు ఉన్నారు, ఎవరు ధైర్యం చేయట్లా. వాడిని ఏం చూస్తామా వాడు, మేము మా కుటుంబాల నుంచి వెళ్ళేసామంటున్నారు వాళ్ళు. మీకు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు, గన్నవరం అతనికి చాలా బంధువులు ఉన్నారు, రక్త బంధువులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా మిలాఖత్ పెట్టట్లా. అటువంటి దుర్మార్గుని మేము చూడమంటున్నారు. ఆ అమ్మాయి భార్య కాబట్టి మీ శ్రీమతికి తప్పదు. భర్త ఎటువంటి వాడైనా మన భారతీయ సంస్కృతి కనుక ఆమెకు తప్పదు. ఆయన బంధువులు వెళ్ళట్లేదు. ఇటువంటి వ్యక్తిని మీరు చూడాలని వెళ్ళటం ఎంతవరకు సమంజసము? జగన్మోహన్ రెడ్డి గారి మహిళలను మానసికంగా క్షోభ పెట్టిన వ్యక్తి. నా అక్కలు నా చెల్లెళ్ళు అంటుంటా, ఏం చెల్లెళ్ళు అంతేలే, నీకు సొంత తల్లిని ఏడిపించిన వాడివి, చెల్లిని తరిమి కొట్టిన వాడివి, బాబాయి కూతురు ఆమెకు చెల్లిని ఆమెని మండు టెండలో పరారు చేసిన వారు, మీకేముంటుంది? లేదు మహిళల పట్ల ప్రేమ అభిమానం. ఇటువంటి ముద్దాయిల పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ఇటువంటి నికృష్టుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ఇటువంటి దుర్మార్గుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ఇటువంటి అరాచక శక్తుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ఇటువంటి అసాంఘిక శక్తుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ఇటువంటి భూ కబ్జాదారుల పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్లతో పొలాలు అమ్ముకునే వాడి పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ప్రభుత్వం మట్టిని కొట్టేసిన వాడి పట్ల మీకు ప్రేమ ఉంటుంది, ప్రభుత్వ ఆస్తులు అమ్ముకున్న వాడి పట్ల మీకు ప్రేమ ఉంటుంది. తప్పితే సొంత తల్లి మీద, చెల్లి మీద, బాబాయ్ కూతురు మీద మీకెందుకు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ? అందుకనే వాళ్ళను కూడా ఎప్పుడూ పరామర్శించలేదు. కానీ ఇతన్ని పరామర్శించడానికి నా మాటలు వింటే, నా మాటలు అర్థం చేసుకుంటే నేను రాను పో అనాలి రేపొద్దునైనా. పరామర్శ లేదు, గిరామర్శ లేదు.
నాకు తెలియదు, మా వర్లరామయ్య గారు చెప్పేంత వరకు, మన వర్లరామయ్య గారు మన వర్లరామయ్య గారు చెప్పేంత వరకు నాకు తెలియదు వీడింత నికృష్టుడని. నా కళ్ళు తెరిపించాడు ఆయన. నా కంటికి పూనిన ఈ అహంకార పొరలు వీడిపోయినాయి, కళ్ళు పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇక నేను వెళ్ళనే వెళ్ళను, ఒట్టు నేను వెళ్ళను అనాల జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా మనిషి అయితే మీరు, మానవత్వం ఉంటే మీరు, ఇన్ని చెప్పిన తర్వాత కూడా నేను వెళ్తాను నవ్విపోతురుగాక, నాకైతే సిగ్గంటే నేనేం చేయలేను. కానీ మీరు వెళ్ళకూడదని మాత్రం మీకు సలహా ఇస్తున్నా. వెళ్తే ఇదే ఏదేం లేదు. హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాలతో పేదలను మోసం చేశాడు, అలాంటి వాణ్ణి మీరు పలకరిస్తారా జగన్ గారు? సమాధానం చెప్పండి. ఎమ్మెల్యేగా ఉండి హనుమాన్ జంక్షన్లో నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి పేదలను మోసం చేసిన ఆ దగాకోరు మోసగారి చీటర్ని మీరు సభ పార్టీ నాయకుడిగా వెళ్ళి ఏమంటారు? ఏ భలే మోసం చేసావా నువ్వు, వెరీ గుడ్, మనం ఇట్లాగే మోసం చేయాలా, మన పార్టీ ఇట్లాగే మనం మోసం చేస్తూ ఉండాలి అని చెబుతావా? ఏం ఏం పరామర్శిస్తారు జనరల్గా? ఏం బాగున్నావు, భోంచేసావు అంటావా? ఏం పరామర్శిస్తావు? అయ్యో అయ్యో అయ్యో. ఐదేళ్ళు అక్రమంగా మైనింగ్ జరిపాడు, అధికారులు ఇతని దగ్గర వెళ్ళటానికి భయపడ్డారు, కూలీలు డ్రైవర్ల పేరుతో దరఖాస్తులు పెట్టి పర్మిషన్ ఇవ్వకపోతే ఏ అధికారులు ఇరిగే మైనింగ్ అధికారుల్ని వార్నింగ్ ఇచ్చాడంటారు. ఏ నువ్వు భలే వార్నింగ్ ఇచ్చావా మన వాళ్ళకి, మైనింగ్ పర్మిషన్ లేకుండా భలే తోలుకున్నావా, వెరీ గుడ్ అని షేక్ హ్యాండ్ ఇస్తావా? వెళ్ళి ఏం పలకరిస్తావు జగన్మోహన్? నాకు అర్థం కాదు, ఏం పలకరిస్తావు? వాళ్ళు ఎవరన్నా వినండి అయ్యా, అసలు రేపు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడో ఏదైనా వినే అవకాశం ఉందా? ఏమైనా వీడియో మీ కెమెరాలను పెడతారా ఓపెన్గా? జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారిని ఎలా పరామర్శించాడు? What was the discussion between them? Hi Vamsi, well done, I'm very happy to see you, you are such a notorious gangster, I'm very happy to see you అంటాడా? అమాయకుడైన జగన్మో వంశీ గారు బాధపడకండి, కష్టాలు ఆటే కాలం ఉండవు, నీలాంటి నీతిమంతుని అరెస్ట్ చేసిన పోలీసులు నాశనం అయిపోతారు అని మాట్లాడుకుంటావా? ఏం చేస్తావు, ఏం పలకరిస్తావా? నాకు అర్థం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు ధైర్యం ఉంటే ఒక వీడియో మీ సాక్షిలోనే చూపించు, లైవ్ పెట్టు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు పలకరించేది కరెక్ట్ అయితే, నీ పరామర్శ కరెక్ట్ అయితే నేను రిక్వెస్ట్ చేస్తా జైలు అధికారుల్ని, మీ సాక్షి ఛానల్ ఓపెన్ పెట్టి డిస్కషన్, మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటారు? మహిళల్ని ఈ రకంగా మానసిక క్షోభకు గురి చేసిన అహో వంశీ అని పలకరిస్తావా? భూకబ్జాల్లో ఆరితేరిన వంశీ అని పలకరిస్తావా?
పట్టిసీమ మట్టి కొట్టేసిన వంశీ అని పలకరిస్తావా? దొంగ పట్టాలు పంచిన వంశీ అని పలకరిస్తావా? దళితుల్ని కిడ్నాప్ చేసి కొల్లబొడిచి వాడితో తప్పుడు రికా స్టేట్మెంట్లు ఇప్పించిన వంశీ అని పలకరిస్తావా? ఏమని పలకరిస్తారు సార్? పదహారు కేసులు ఉన్నాయి నీ మీద, అహో వంశీ అని పలకరిస్తావా? ఏమని పలకరిస్తావు? అమాయకుడిని అరెస్ట్ చేస్తే, కానీ పెద్ద మనిషిని అరెస్ట్ చేస్తే, ఏ తప్పు చేయను అని అరెస్ట్ చేస్తే పరామర్శ తప్పు లేదు. ఇతన్ని పరామర్శించడానికి వెళ్ళటం ఏంట? ఇంక ఇంకేంటి? ఇక నువ్వు రేపేంటి నువ్వు రాజకీయంగా నువ్వు చేసేది? నిన్ను ఎందుకు నమ్మాలి రాష్ట్ర ప్రజలు? ఇటువంటి నొటోరియస్ ఫెలోని పలకరించిన వ్యక్తికి రేపు ఎవడు ఓట్లేస్తారు? నీకు ఎవడు రాజకీయం చెబుతున్నాడు నాకు అర్థం కాదు. అటువంటి వ్యక్తి మట్టిని మాయం చేశాడు, భూ కబ్జాల్లో భోంచేశాడు, అక్రమ కోరాయంతో అకృత్యాలు చేశాడు, సూరంపల్లిలో తోక పిండేశాడు, మల్లవల్లిని మింగేశాడు, ముస్తాబాత చనువల్లివారిగూడెం కొండలను కనుమరుగు చేశాడు, మామిడి తోటలు మాయం చేశాడు, చెరువులు చెరబట్టాడు, ప్రతిపక్ష నాయకుల ఆస్తులపై దాడులు చేశాడు, ఎంతోమందిని పొట్టబెట్టుకున్నాడు, ప్రశాంత గన్నవరాన్ని అరాచకాలకు అడ్డాగా మార్చేశాడు. ఇలాంటి వారిని పరామర్శించడానికి వెళ్తావా జగన్? రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పు అన్నాడు. చెప్పు, నీకు ధైర్యం ఉంటే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. ఏ ఇవన్నీ మీ అబద్ధాలయా? మావాడు నీతిమంతుడయా? ఏళ్ళు నోట్లో పెడితే కొరకలేడా మావాడు? అసలు స్వచ్ఛీలుడయా? మహిళలు కనపడితే తలంచుకొని పక్కెళ్తాడయా? దళితులను అత్యంత గౌరవంగా చూస్తాడయా? ఎవరితో అరే అని కూడా అండాయా మావాడు అని చెప్తావా? అందుకే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు తప్పు చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని పరామర్శించడం వల్ల మీరు కూడా అదే, మీరు పదహారు నెలలు జైల్లో ఉన్నారు, మిమ్మల్ని చాలామంది పరామర్శించి ఉండొచ్చు, కానీ అది వేరు ఇది వేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ వాడు పెట్టిన తప్పుడు కేసులకి మా నాయకులు చిన్న నల్లమల అడవుల్లో దాక్కున్నారండి. పాపం నలభై రోజులు అక్కడే ఉన్నారట. వాళ్ళతో డబ్బులు ఇచ్చి వాళ్ళతో వంటలు చేయించుకుని వాళ్ళతో ఉన్నారట. మీ నికృష్టుడి పనుల వల్ల అటువంటి వ్యక్తిని మీరు పరామర్శించడానికి వెళ్ళటం చాలా తప్పు. అది భూతండి జగన్మోహన్ రెడ్డి. మీకు ఎవరు సలహా ఇస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు అట్లా వెళ్ళటం తప్పు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంతమంది దళితుల మీద ప్రేమ వలకబోసిన అక్కడ వెళ్ళటం వల్ల నీ దళితుల మీద ప్రేమ కూడా దొంగ ప్రేమ అని అర్థమైంది అందరికీ. మా దళితులందరికీ అర్థమైంది, ఏ జగన్మోహన్ రెడ్డి దళితుల ప్రేమ దొంగ ప్రేమ ఇదంతా అని చెప్పి కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని పలకరించడానికి వెళ్తున్నాడంటే ఎందుకో మనసులో కొంచెం బాధేసి, అతను నాయకుడు, ఒక రాజకీయ పార్టీకి నాయకుడిగా ఐదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసే వ్యక్తిగా ఇలా వెళ్ళటం ఒక ముద్దాయిని, ఆ that notorious ముద్దాయి, ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా వ్యవహరించిన వ్యక్తిని, మహిళలను కించపరిచిన వ్యక్తిని, ఈ రకంగా కడు దుండగాలు చేసిన వ్యక్తిని పరామర్శించటం సరైంది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, thank you everybody. Any questions on this, you are at liberty to ask me. వెళ్ళొద్దనేదండి, అదే కదా మీరు అడుగుతున్నారు. వెళ్ళటానికి వీల్లేదనేది నా అభిప్రాయం. నవ్విపోతురుగాక నాకేంటి, నాకు అవన్నీ పట్టించుకొని నేను మా నాయకుడు వాడు ఎవడైతే నాకంటే దొంగ అయితే, దోపిడీ అంటే హంతకుడు అయితే ఏంటి, రేపిస్ట్ అయితే ఏంటి, చీటర్ అయితే ఏంటి, కబ్జాదారుడు అయితే మీ ఫేక్ డాక్యుమెంట్స్ తయారు ఎవడైనా సరే మా నాయకుడు అయితే నేను పలకరిస్తాడు, పో పలకరించుకో, ఎవడొద్దంటా నీకు? Right. Any other question? Thank you.